హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to PSR Vantillu. నేను మీ రమాదేవిని. ఈరోజు నేను పండు మిరపకాయ టమోటాలతో నిలువ పచ్చడిని చాలా సింపుల్గా అండ్ చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోతో మీకు షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే ప్రతి ఒక్కరు బాగా చేసుకుంటారు. ఇప్పుడు ప్రాసెస్ ఎలాగో చూద్దాం. నేను ఇక్కడ పచ్చడి కోసం పావు కిలో టమోటాలని, పావు కిలో సగం 125 గ్రాములు పండుమిర్చిని తీసుకున్నాను. వీటిని నీట్గా వాష్ చేసుకొని తడి లేకుండా తుడిచి ఆరబెట్టి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని చిన్న ముక్కలుగా కట్ చేసి రెడీ చేసుకోవాలి. అదేవిధంగా స్టవ్ పైన ఒక బాణలి ఉంచి స్టవ్ ఆన్ చేసి దానిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఫ్లేమ్ లోలోకి అడ్జస్ట్ చేసుకొని ఈ ఆయిల్ హీట్ ఎక్కగానే దానిలోకి మనం కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కలని యాడ్ చేసుకోవాలి. అలాగే దానిలో ఒక స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దానిపైన మూత ఉంచి ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి ఒకసారి దాన్ని బాగా కలుపుకొని ఒక 25 గ్రాముల వరకు చింతపండు, ఒక నిమ్మకాయ సైజు చింతపండుని గింజలు ఈనెలు తీసివేసి రెమ్మలు రెమ్మలుగా విడతీసి ఈ టమోటా ముక్కల్లోకి యాడ్ చేసుకోవాలి. చింతపండు రెమ్మలు రెమ్మలుగా రెడీ చేసి వేసుకున్నట్లయితే త్వరగా మగ్గుతుంది. అలాగే 2 టేబుల్ స్పూన్లు కల్లు ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఉప్పు వేసినందువల్ల టమాటా ముక్కల్లోని నీరంతా బయటకు వచ్చి చాలా ఫాస్ట్గా ఉడుకుతుంది. మొత్తాన్ని కలుపుతోని ఉడికించుకోవాలి. నీరంతా వచ్చి టమాటాలు బాగా ఉడుకుతున్నది. బాగా తుకతుక ఉడుకుతూ దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించి మొత్తాన్ని చల్లారనివ్వాలి. స్టవ్ పైన వేరొక బాణలి ఉంచి దానిలోకి ఒక స్పూన్ మెంతులని యాడ్ చేసుకోవాలి. ఫ్లేమ్ లోలోకి అడ్జస్ట్ చేసుకొని మెంతులని కలుపుతూ కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలి. కొన్ని మెంతులు కొంచెం ఫ్రై అయినవి. ఇప్పుడు దానిలోకి 2 స్పూన్లు ఆవాలని యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తాన్ని కలుపుతూ డ్రైగానే లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మెంతులు ఆవాలు దోరగా బాగా వేగినవి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన ఈ మెంతులు ఆవాలని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తాన్ని ఫైన్ పౌడర్లా మిక్సీ వేసుకోవాలి. మనకి మెంతులు ఆవాల పొడి రెడీ అయ్యింది. దీన్ని ఇలా ఉంచేసి వేరొక పొడి మిక్సీ జారు తీసుకుని దానిలోకి మనం కట్ చేసి ఉంచుకున్న పండు మిర్చి ముక్కలని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా దానిలోకి చల్లారిన టమోటా గుజ్జును కూడా యాడ్ చేసుకోవాలి. దానిలోకి మనం రెడీ చేసుకున్న మెంతి ఆవు పిండిని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతా కలిసింది. ఇప్పుడు ఒకసారి మెత్తగా మిక్సీ వేసుకోవాలి.
పచ్చడి రెడీ అయింది. ఒకసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ ఏమైనా తగ్గినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి తాలింపు కోసం స్టవ్ పైన ఒక బాణలి ఉంచి స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్ లోలోకి అడ్జస్ట్ చేసుకొని ఒక హాఫ్ టీ గ్లాస్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. సుమారుగా ఇది 50 గ్రాముల వరకు ఉంటుంది. ఆయిల్ హీట్ ఎక్కగానే ఒక టీ స్పూన్ ఆవాలని యాడ్ చేసుకోవాలి. ఒక టీ స్పూను పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూను మినపగుండ్లు, ఒక టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా 2 ఎండుమిరపకాయలను తుంచుకొని యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం కలుపుతూ ఫ్రై అవ్వగానే దానిలోకి ఒక గుప్పెడు వెల్లుల్లి రెమ్మలను పొట్టు వలిచి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా 2 రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ వరకు ఇంగువని యాడ్ చేసుకొని మొత్తం కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే తాలింపంతా ఫ్రై అయింది. ఇప్పుడు దానిలోకి మనం రెడీ చేసుకున్న టమాటా పచ్చడిని యాడ్ చేసుకోవాలి. ఈ టమాటా పండుమిర్చి పచ్చడి అంతా తాలింపులకు బాగా కలిసేలాగా కలుపుతూ ఉడికించుకోవాలి. తాలింపులకు పచ్చడి అంతా బాగా కలిసి ఉడుకుతూ ఉన్నది. తుకతుక ఉడుకుతూ ఆయిల్ అంతా కూడా పైకి తేలుతున్నది. ఇప్పుడు పచ్చడి మనకు రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసి దించి చల్లారనివ్వాలి. చల్లారిన ఈ పచ్చడిని తడిలేని గాజు బాటిల్లో నిల్వ ఉంచుకుంటే 6 నెలల వరకు నిల్వ ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో అయితే 1 ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. ఎంతో టేస్టీ అయిన టమోటా పండుమిర్చి పచ్చడి రెడీ అయింది. ఇది మనకి రైస్లోకే కాదు, టిఫిన్ ఐటమ్స్లో కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.